హన్మకొండ జిల్లా పరకాలకు వచ్చే నిధులను దుబారాగా వాడుకుంటూ పట్టణ అభివృద్ధిని పూర్తిగా శూన్యంగా మార్చుతున్నారని గత ప్రస్తుత పాలకులపై Parakala B J P contested M L A doctor Kaliprasadarao, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పరకాలపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యేల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి ఉంటే పరకాల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలుగా పరకాలలో తట్టెడు మట్టి కూడా పోయలేదని, కోట్ల నిధులు వస్తున్న లక్షల అభివృద్ధి కూడా కనిపించడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాచం గురుప్రసాద్, మాజీ కౌన్సిలర్ ఆర్పి జయంతలాల్, కొలనుపాక భద్రయ్య, పెజ్జంకి పూర్ణాచారి, పట్టణ ప్రధాన కార్యదర్శులు సంఘ పురుషోత్తం, పాలకుర్తి తిరుపతి, జిల్లా నాయకులు చందుపట్ల రాజేందర్ రెడ్డి, దగ్గు విజేందర్ రావు, ఎర్ర రామన్న, కుక్కల విజయ్, మార్త రాజభద్రయ్య, మార్త భిక్షపతి, ధర్న నారాయణ దాసు, బండి రవి, బాసాని సోమరాజు, మారేడుగొండ భాస్కరాచారి, కృపేందర్, చంద్రమోహన్, తడక విక్రమ్, దామా సతీష్, బొచ్చు నరేందర్, రఘుపతి గౌడ్, మంతెన సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటి శిలాఫలకాలు వెలిసినాయి, అవి అట్లే ఉన్నాయి. ఇంటర్నల్గా రోడ్ వైడనింగ్ అనేటి రోడ్ వైడనింగ్లు అట్లే ఉన్నాయి. రోడ్లు వాళ్ళకి కావలసిన వరకే వేసి మిగతా రోడ్ను వదిలేసిన ప్రాంతాలు పరకాల లోపల ఎన్నో వాడలు ఉన్నాయి. మోరీలు పూర్తిగా కట్టలేదు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. రోడ్లు వేస్తే వాటర్ పోయిన దానికి వాటర్ పైప్ లైన్స్ మళ్ళీ తిరిగి అందరికీ సరిగా అందివ్వలేదు. చెప్పడానికి ఎన్నో చేసినాం అనడమే తప్ప.
మీకు తెలియజేయాలనుకుంటున్నాను. రెండు రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీ ఎలక్షన్ల దస్తావేజును దులిపింది. అంటే బహుశా ఈ వన్ వన్ అండ్ హాఫ్ month లోపల మున్సిపాలిటీ అండ్ పురపాలిక సంఘ ఎన్నికలు జరగనున్నాయి. దాని గురించే ఈరోజు ఈ పత్రికా సమావేశం. మీ అందరికీ తెలుసు, పదిహేను రోజుల క్రితం పరకాల నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్ లోపల భారతీయ జనతా పార్టీ మంచి విజయాలు సాధించింది. ప్రతి గ్రామం లోపల మా కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేసి కొన్ని చోట్ల విజయాలు సాధించాము. కానీ ప్రత్యర్థులు మాత్రం ముచ్చెమటలు పట్టించారు. ఎందుకంటే కాంగ్రెసు, బీఆర్ఎస్ ధనబలం ముందు, అధికార బలం ముందు మేము కొంచెం వెనక తగ్గాల్సి వచ్చింది. అందులో ఇంకొకటి, అది పార్టీ రహిత ఎన్నికలు కాబట్టి దాన్ని మేము అర్థం చేసుకున్నాం. ఇప్పుడు పరకాల మున్సిపాలిటీ ఎన్నిక జరగబోతుంది. అది పార్టీ రహితంగా ఉంటుంది కాబట్టి, పార్టీ అకార్డింగ్ టు పార్టీ ఉంటుంది, పార్టీ సింబల్తో ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి డెఫినెట్గా మాకు పరకాల పట్టణం బీజేపీ కైవసం చేసుకుంటుందని వంద శాతం ఘంటాపథంగా చెప్తున్నాం. ఇకపోతే మిత్రులారా, ఈ పరకాల పుట్టి పెరిగిన నాకు కానీ మా మిత్రులందరికీ ఎప్పటికీ అనుకుంటాం ఏంటంటే, ఈ పరకాల పట్టణం అభివృద్ధికి ఆమడ దూరం లోపల ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉంది. దీని అంతటికీ కారణం గత పాలకులు. మరి స్పెషల్ ఆఫీసర్ పేరు మీద పరకాల పట్టణంలో కూడా పారిశుద్ధ్యం అనుకోండి, రోజు నల్లా నీళ్ళు అనుకోండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడ. అసలు పరకాల పట్టణమా ఇంకెక్కడ ఉన్నామా అని డౌట్ వస్తుంది. దయచేసి ఈ పత్రికా సమావేశం ద్వారా నేను పరకాల పట్టణ ప్రజలకు తెలియజేసేదంటే, మీరు గత అసెంబ్లీ ఎలక్షన్ లోపల దాదాపు అది గెలిచిన కాంగ్రెస్ పార్టీతో సమానంగా మీరు ఓట్లేసిండ్రు. ఈసారి ఇరవై రెండు స్థానాలకు మేము కనీసం గొప్పలు చెప్పుకోవడం కానీ పదహారు స్థానాలు గెలవబోతున్నాం. దానికి తగ్గట్టుగానే మేము కార్యాచరణ చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఒక ఎజెండా, ఒక మేము ఎజెండాతో రాబోతున్నాం. అలాగే మేము కూడా ఒక మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. మేము బీజేపీ మున్సిపాలిటీ మా కైవసం అయితే ఈ పరకాల పట్టణం ఏం చేయబోతామని చెప్తున్నాం. మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారిని మార్నింగ్ మాట్లాడడం జరిగింది. వారు ఏం చెప్పారంటే, పరకాల పట్టణంలో కూడా వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం పరకాల పట్టణం బీజేపీ కైవసం కాబోతుంది. సో వాళ్ళు ఏమన్నారంటే, మీరు కార్యాచరణ రూపొందించుకోండి, కష్టపడి గెలుస్తామన్నారు. అది మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ లేదు, ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. కనీసం మార్నింగ్ ఇక్కడ విద్యార్థులు కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాకింగ్ చేయడానికి స్థలం లేదు. ఆ దామర చెరువు ఉన్నది, దాన్ని బండి దామర చెరువు బండి చేస్తా అన్నారు. దానిలో మట్టి తోలుకపోయి కోట్లు సంపాదించింది, మీ అందరికీ తెలుసు. ఏవైతే ధర్మారెడ్డి చుట్టూన్న దోపిడి దొంగల మూట అంతా, ధర్మారెడ్డి చుట్టూన్న దోపిడి దొంగల మూట అంతా ఈరోజు ప్రకాష్ రెడ్డి చుట్టూ చేరింది. ప్రజలను పీడించడం, వంచించడం, దోచుకోవడం తప్పితే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు.